చంద్రబాబు నాయుడు గురించి కూడా మాట్లాడాలి రెండు వేల మరి జగన్మోహన్ రెడ్డి గారు భువనేశ్వరి గారు అప్పుడున్న వైఎస్ఆర్ సిపి నాయకులు ఎవరు ఆయన పేరు కొడాలి నానినో ఏందో నాకు తెలియదు కానీ ఆయన ఎవరో ఒక వైఎస్ఆర్ సిపి నాయకుడు ఆయన ఎవరైతే మరి ఈ చంద్రబాబు నాయుడు గారి జీవన సహచరిని దుర్భాషలాడారని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కన్నీళ్లు పెట్టుకుని పోయి అసెంబ్లీకి రానని ప్రతిజ్ఞ చేసి అదే విధంగా బయటికి పోయి ప్రెస్ మీట్ లో మరి దీన్ని ఖండిస్తూ ఏడ్చుకుంటూ మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కేటీఆర్ గారి మీద ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడే కదా మీలాగా దొడ్డిదారున వచ్చిన నాయకుడు కాదండి కేటీఆర్ పోరాటం చేసి వచ్చిన నాయకుడు ఇప్పటికి కూడా ఉద్యమంలో కేసులు ఎదుర్కొంటున్న నాయకుడు ఆ కుటుంబం చావు కూడా తెగించి పోరాడి తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుకు తీసుకొచ్చిన ఈ కుటుంబం మరి ఆయన మీద ఆయన పర్సనల్ క్యారెక్టర్ ను డామేజ్ చేస్తుంటే మీరెందుకు ఆ రోజు మాట్లాడలేదు నిన్న కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు పోయి మహా మీద దాడి చేయంగా సడన్ గా పవన్ కళ్యాణ్ అదే విధంగా చంద్రబాబు నాయుడు